నమస్తే, nk24tv వార్తల్లోకి స్వాగతం. నేను మీ srinivas. అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేస్తామని అంబేద్కర్ యువజన సంఘం నాయకులు అన్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నూతన కమిటీని ప్రకటించారు.
మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణ కేంద్రంలోని సిఈఆర్ క్లబ్లో ఏర్పాటు చేసిన ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మహిళా నూతన కార్యవర్గ సమావేశం ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా సుంకరి లక్ష్మి, అధ్యక్షులు బండ శాంకరి, ఉపాధ్యక్షురాలుగా పద్మజ, గోపిక లక్ష్మి సునీత, ప్రధాన కార్యదర్శిగా గాజుల స్వర్ణలత, సునాత్కారి మాధురి, ప్రచార కార్యదర్శులుగా భాగ్యలక్ష్మి, సంధ్య, ధనలక్ష్మి, కోశాధికారి రుక్మిణి మరియు జ్ఞానలీల, శోభారాణి, స్వరూప, శశికుమార్, కవిత నియమితులైనారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల హక్కుల కోసం చైతన్యం బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహిళా సాధికారత రిజర్వేషన్ కోసం తన కేంద్ర మంత్రి పదవిని తృణప్రాయంగా వదులుకున్న సందర్భంగా ఆయన చేసిన త్యాగాన్ని ప్రతి మహిళకు చాటి చెప్పే అవసరం, దానికోసం సంఘటితం అయ్యి సంఘ సంఘంతో కలిసి ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య, రాష్ట్ర కార్యదర్శి S C S T atrocity monitoring committee సభ్యులు బొంకూరి మధు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొంకటి లక్ష్మణ్, జిల్లా అధ్యక్షులు నెరవేట్ల రాజలింగు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఉప్పులటి నరేష్, కో కన్వీనర్ ఆసంపల్లి srinivas, కొల్లూరి రవీందర్, జిల్లాలోని వివిధ మండలాల నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
ఎస్సీ రిజర్వేషన్ ఇది ఒకటి బాగా ఇదైపోయింది. బీసీ మిత్రులు ఎవరైనా ఉంటే అన్యత భావించొద్దు. బీసీ మిత్రులు కూడా ఎస్సీ రిజర్వేషన్ విమర్శించే స్థాయిలో సమాజంలో అక్కడక్కడ చూస్తా ఉన్నాం. బీసీలు కూడా రిజర్వేషన్ తోనే వస్తున్నారు అన్న, అది గమనించండి. ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ కోసం మనం కొట్లాడుతున్నాం. ఎక్కడైనా ఉంటే బీసీ మిత్రులు ఎస్సీ రిజర్వేషన్ వాళ్ళ రిజర్వేషన్లు వచ్చిందంటే ఆ రిజర్వేషన్ మనకి ఎట్లా వస్తుంది? ఎవరి కోట వాళ్ళకి అన్న ఈ అంశాన్ని మనము, ఎందుకంటే ఇక్కడనే మనం అంతా బహుజనులమంతా చిల్లాడిపోతున్నాం, ఒకరికొకరు శత్రువులుగా వైరి వర్గాలుగా చిత్రీకరించబడుతున్నాం. అందరం కూడా అందరు రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నాం. ఎవరి రిజర్వేషన్లోకి ఎవరు రారు, ఎవరి కోటాలో వాళ్ళు నిలబడి కొట్లాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా thank you. ఇంకొకటి, తమ్ముడు నరేష్ చెప్పినప్పుడు నేను చెప్పిన బాపాన్న నాకు అనుకోకుండా ప్రెసిడెంట్షిప్ ఇచ్చిండు అన్న. నేను ఇరవై ఏళ్ళు ఇక్కడ చేసిన, నైన్టీన్ నైన్టీ నుండి నరేష్తో కలిసి ఈ సామాజిక సేవ లోపల పనిచేస్తున్నా. ఇంకొకటి, మా టీచర్ యూనియన్లలో సంఘాలలో పనిచేస్తున్నా. తర్వాత లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా పనిచేసిన, ఇప్పుడు క్లబ్ అడ్మినిస్ట్రేటర్గా పనిచేస్తున్నా. ఒక ప్రకాష్ అన్న లక్ష్మీపేటలో ఉంటాడు, అడ్వకేట్ ప్రకాష్ అన్న, ఈ అంబేద్కర్ స్థాపించినటువంటి ట్రస్ట్ ఏదైతే ఉందో ఎడ్యుకేషనల్ ట్రస్ట్ లోపల అన్న నన్ను మెంబర్గా వేయండి అని అడిగి వేయించుకొని దాంట్లో కార్యదర్శిగా పనిచేస్తున్నా. ఎందుకంటే ఈ అంబేద్కరిజంతో కలిసి పనిచేయాలనే భావంతో ఇన్నేళ్ళు నేను చేసిన ఈ పని లోపల చాలా కార్యక్రమాల్లో చాలా ఆర్గనైజేషన్లో చేస్తూ వెళ్తూనే ఉన్నాం. కానీ గత సంవత్సరము తమ్ముతో మరి అన్నతో డిస్కస్ చేసినప్పుడు ఒక ఆలోచన, అసలు మన కోసమే మనం పనిచేయాలి, మన భావజాలాన్ని, మన రాజ్యాంగాన్ని, మన అంబేద్కరిజాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లి దానికోసం స్ట్రాంగ్ గా నిలబడాలి, పనిచేయాలనేటువంటి ఒక ఆలోచన వచ్చింది. దానికోసమే ఖచ్చితంగా చేస్తామంటే చేస్తానని నిలబడి ఖచ్చితంగా మన మిత్రులందరినీ ఆ దిశగానే మోటివేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఒకటి అన్న, ఇప్పటిదాకా మదన్న చాలా విషయాలు చాలా చక్కగా చెప్పిర్రు, బాపన్న చెప్పిర్రు, లక్ష్మణ్ అన్న అంబేద్కర్ యొక్క గొప్పతనాలను గురించి చాలా చెప్పిండ్రు. మనము మహిళలకు ముఖ్యంగా సావిత్రిబాయి పూలే అమ్మను, జ్యోతిరావు బాపులే అమ్మ అయ్య నా తండ్రిని గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అట్లనే మొట్టమొదటిగా స్త్రీల హక్కుల కోసం, సమానత్వం కోసం, విముక్తి అంటే రాజకీయ స్వాతంత్రం కాదు, అది విద్య, సామాజిక, ఆర్థిక లక్షణాలతో పాటు లింగ వివక్షత కూడా విముక్తి అని ప్రకటించిన మహనీయుడు అంబేద్కర్. ఆనాడే స్త్రీ స్వాతంత్రాన్ని గురించి చెప్పినవాడు, సమానత్వం గురించి చెప్పినవాడు, స్త్రీ విద్య గురించి చెప్పినవాడు, అడుక్కుంటే వచ్చేది హక్కులు కాదు, పోరాడి తెచ్చుకోండి అని ఉపన్యాసాల ద్వారా మహిళలను రెచ్చగొట్టి సామాజిక చైతన్యం తెచ్చినవాడు అంబేద్కర్ అని సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతి నిత్యము అంబేద్కర్ తన ఉపన్యాసాల ద్వారా మహిళలను చైతన్యపరిచిండు. విద్యతో విముక్తి, విద్యతోనే మనుగడ, విద్యతోనే ప్రగతి, చదువుకోండి అని తన జీవితాన్ని ఒక ఉదాహరణగా మనకు చూపించి విద్య మరి వేల పుస్తకాలను అభ్యసించి ఇవాళ దేశ దశాబ్ద చరిత్రకు మార్గదర్శిగా నిలిచిన వాడు అంబేద్కర్. కాబట్టి విద్య, సామాజిక, ఉద్యోగ, ఆర్థిక రంగాలలో మహిళలు చైతన్యవంతులు కావాలన్న దృక్పథాన్ని కల్ కల్పించిన వాడు అంబేద్కర్. మహిళా బిల్లు గురించి ఇంతకుముందు చెప్పిన అందరూ, మహిళా బిల్లును వ్యతిరేకిస్తే, కొందరు వర్గం వాళ్ళు వ్యతిరేకిస్తే మినిస్టర్ పదవికి మహిళల కోసం రాజీనామా చేసిన వాడు అంబేద్కర్ అని తెలియజేస్తున్నా. మరి మహిళా బిల్లు లోపల స్త్రీ సమానత్వం, ఒకప్పుడు స్త్రీ పెళ్లి చేసుకుంటే మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి అనర్హురాలు, విడాకులు ఇస్తే మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి అనర్హురాలు, భర్త చనిపోతే అనర్హురాలు, సమానత్వం లేదు, స్వేచ్ఛ లేదు, అడాప్షన్ లేదు, ఏమీ లేదు, వారసత్వం కూడా లేదు. అలాంటి పరిస్థితులలో స్త్రీలకు ఒక వారసత్వాన్ని, దత్తత హక్కులను, ఆస్తి హక్కులను, మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు, పునర్వివాహం చేసుకోవచ్చు, నచ్చకపోతే విడాకులు కూడా ఇవ్వచ్చు.